అక్కడ గుట్ట పైన అప్పట్లో రాజుల కాలం నాటికి పెద్ద పెద్ద బావి బొందలు ఉంటాయి అక్కడ. దాన్ని అంటారు రాశి బొందలు. అంటే పైన ఒక 10 అక్కడైతే ట్రాక్టర్స్ చాలా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే చూసుకోండి. మనోడికి అయితే వచ్చేసి ఇంప్లిమెంట్స్ తోటి కావాలి, టోటల్ ఇంప్లిమెంట్స్ తోటి. అక్కడ ఓన్లీ ఇంజన్స్ మాత్రమే దొరుకుతాయి. చలికాలము పొలం వేసే అది 20 రోజులు ఇప్పటికి 25 వేసిన 15 20. హలో మామ, welcome to Jagan car drive. First of all అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇంకేంటి మామ, అంత బాగేనా? సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నారు ఒకసారి అయితే కామెంట్ చేయండి మామ, ఓకేనా? ఓకేనా మామ, ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. ఎవరి దగ్గరైనా ట్రాక్టర్స్ కానీ ఒక DCM కావాలి, మన హార్వెస్టర్ ట్రాక్ మిషన్కు DCM కానీ ట్రాక్టర్ జాండియర్ ట్రాక్టర్ ఉంటే ఎవరైనా ఒకసారి కామెంట్ చేయండి మామ. మా ఫ్రెండ్కి అయితే ట్రాక్టర్ కావాలట, ఓకేనా మామ? ఇంకేంటి మామ, మనం ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే మనం ఒకసారి కామారెడ్డి వీడియో తీసాం కదా ట్రాక్టర్స్ది, అక్కడైతే ట్రాక్టర్స్ చాలా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే చూసుకోండి. మనోడికి అయితే వచ్చేసి ఇంప్లిమెంట్స్ తోటి కావాలి, టోటల్ ఇంప్లిమెంట్స్ తోటి. అక్కడ ఓన్లీ ఇంజన్స్ మాత్రమే దొరుకుతాయి. ఇంకేంటి మామ, ఎవరైనా ట్రాక్టర్ అమ్మేటి కొనేటి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి మామ. కామెంట్ చేస్తే ఏం చేస్తాం మన. అలాగే వచ్చేసి మన పేజీని ఫాలో అవ్వండి మామ. వాట్సాప్లో మన గ్రూప్లో ఫాలో అయితే అందులో మన ట్రాక్టర్ కానీ అమ్మేటి ఉన్నా కానీ ఫొటోస్ గిట్లా పెట్టినా కానీ దాని గురించి అయితే నేను అమ్మిస్తాను మామ. ఇంకేంటి విశేషాలు, ఎలాంటి వీడియోస్ కావాలనో ఒకసారి మీరు కామెంట్ చేస్తే మాకైతే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా పొలం, ఈ చలికాలము పొలం వేసే అది 20 రోజులు ఇప్పటికి 25 వేసిన 15 20 డేస్ అవుతుంది, ఏమీ లేదు. ఎందుకంటే చలితోటి ఘోరంగా అంటే మరి ఘోరంగా తయారవుతుంది. అలాగే వచ్చేసి అందులో అంతా చిన్న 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 పురుగు అయితే తయారవుతుంది మామ. ఆ పురుగు గురించి ఏదైనా మీ దగ్గర ఏదైనా మందు ఉంటే చెప్పండి మామ, చూద్దాం, ట్రై చేద్దాం, ఓకేనా? పురుగు ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇందులో ఇక్కడ ఉన్న చూడండి, ఇగో చూస్తున్నారా మామ లోపల ఎట్లా కొట్టుకుంటుందో ఆకు కిందగో తెల్ల పురుగులు చూసారా? పురుగుతోటైతే పొలం మరీ ఘోరంగా అయితే అవుతుంది. ఎందుకంటే ఆ పురుగు ఉండడం వల్ల మన కింద మట్టి అనేది గట్టిగా కాదు మామ. గట్టిగా కాకపోవడం వల్ల అది మొత్తం లోపలికి కదిలిస్తుంది కాబట్టి ఎయిర్ అనేది పట్టుకోదు. కుళ్ళులు కుళ్ళులు అయితే వాటర్ మొత్తం వాటర్ కలర్ చేంజ్ కుళ్ళులు అవుతాయి కదా, కుళ్ళులు అయినప్పటికీ మనకు పొలం అనేది ఇది కాదు మామ, ఓకేనా మామ? ఒక 2 డేస్ ఎండ గట్టి కొడితే అన్నీ సెట్ అవుతాయి, కానీ ఎండ అయితే కొట్టడం లేదు. రాత్రి అయితే ఇంకా మొగులైంది, ఈ మొగులకు ఎట్లయితుంది ఇంకా చూడాలి.
ఇంకేంటి మామ, ఎలాంటి వీడియోస్ కావాలన్నా ఒకసారి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? కామెంట్ చేస్తే మీకు ఆ వీడియోస్ కంపల్సరీ మీకోసం అయితే తీసుకొని వస్తా. చూస్తున్నారా మామ, లొకేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ చూడండి. ఇక్కడ ఇది చూసారా, ఇక్కడ అది మేమంటాం దీన్ని పెద్ద గుట్ట. దాన్ని అవతల అయితే ఒక టెంపుల్ ఉంటుంది, లొంకరామస్వామి అని. అక్కడ ప్రతి ఇయరు శివరాత్రికి అయితే హైలైట్ జాతర జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ ప్లేస్లో గుట్ట ఇంకా పైకి వెళ్ళాలి. అక్కడైతే మన లొంక వచ్చి సారీ తిరుపతి దేవుడు, అక్కడైతే తిరుపతి దేవుడు ఉంటుంది. అక్కడ మనకు ఫిబ్రవరిలో అయితే, ఇప్పుడు జనవరి ఫిబ్రవరి కావచ్చు, ఫిబ్రవరిలో జాతర జరుగుతుంది. మన కొత్త తిరుపతి అంటారు, తుంపల్లి గ్రామం, సిరికొండ మండల్, నిజామాబాద్ డిస్టిక్, ఓకేనా? అక్కడ కూడా హైలైట్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మరీ బీభత్సంగా జనాలు అయితే దర్శనానికి అయితే మరీ బీభత్సంగా వస్తారు. హైలైట్ అయిపోయింది అక్కడైతే ఇప్పుడు, ఓకేనా మామ? ఇంకేంటి విశేషాలు చూస్తున్నారా? ఇక్కడ లొంక రామస్వామి, అక్కడ గుట్ట పైన అప్పట్లో రాజుల కాలం నాటికి పెద్ద పెద్ద బావి బొందలు ఉంటాయి అక్కడ. దాన్ని అంటారు రాశి బొందలు. అంటే పైన ఒక 10 ఎకరాలు ఇట్లా స్పేస్ కానొస్తుంది చూసినారా? అక్కడ 10-20 ఎకరాలు ఉంటాయి ఇట్లా ల్యాండ్ మొత్తం ఓపెన్ ప్లేస్. ఇలా ఇది ఎట్లుందో సేమ్ యాజ్ it is ఇంతే ఉంటుంది. అక్కడ పెద్ద పెద్ద పొక్కలు అయితే ఉంటాయి మామ. మరీ బావిలు అయితే మరీ లోతుగా ఉన్నాయి ఉంటాయి. ఇక్కడ మేము ఎప్పుడో 2003లోనో 2లోనో వెళ్ళినాం అక్కడికి. ఎందుకంటే అప్పుడు మా నాన్న వాళ్ళు గొర్రెలు మేపేవాళ్ళు, వాళ్ళతో గొర్రెలు మేపడానికి అయితే వెళ్ళినాము. అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తుంటిమి. ఆ గుట్ట పైకి ఎక్కి దిగాలంటే చుక్కలు చుక్కలు కనిపించేవి మామ.